డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్, ఎంఎస్సీలోనూ యూనివర్సిటీ ఫస్ట్ అయినా కూడా అర్హతకు తగిన ఉద్యోగం దక్కలేదు. దీంతో ఓ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా ఉద్యోగాన్ని స్టార్ట్ చేశాడు ఆ వ్యక్తి. గంటకు సరిగ్గా 4 రూపాయల జీతం. అలానే ప్రతిరోజు క్లాసులు ఉండేవి కావు. ఆయన ఆ పార్ట్ టైం ఉద్యోగాన్ని మొదలుపెట్టిన తర్వాత 3 నెలల తర్వాత మొదటగా ఆయన అందుకున్న జీతం అక్షరాల 120 రూపాయలు. ఈ మాత్రం డబ్బులతో కుటుంబాన్ని పోషించడం ఎలా, ఆర్థిక కష్టాలు గట్టెక్కేదెలా అని ఆలోచించాడు ఆయన. అంతే, ఓ ట్యూషన్ పెట్టుకుంటే పోలా అన్న ఆలోచన వచ్చింది. ఆ ఒక్క ఆలోచనే, ఆ ఒక్క ముందడిగే ఆయన తలరాతను మార్చేసింది. తెలుగు విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేసింది. ఓ చిన్న రేకుల షెడ్డులో 5 విద్యార్థులతో మొదలైన ఆయన ప్రస్తావన ఇప్పుడు 5 లక్షల మంది విద్యార్థులకు చేరింది. సింగిల్ మ్యాన్ షోగా మొదలుపెట్టి 2 ఏళ్ల తర్వాత మరో ఇద్దరు ఉపాధ్యాయులను రిక్రూట్ చేసుకున్న ఆయన ఇప్పుడు ఏకంగా 50,000 మంది ఉపాధ్యాయులకు ప్రతి నెల జీతాలు ఇస్తూ వస్తున్నారు. ఒకప్పుడు 120 రూపాయల కోసం 3 నెలల పాటు కష్టపడిన ఆయన ఇప్పుడు వందల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యారు. వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించారు. ఆయనే పొంగూరు నారాయణ. విద్యారంగం నుంచి పొలిటికల్ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి మంత్రి కూడా అయిన ఆయన ఇప్పుడు nellore సిటీలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో అతి తక్కువ తేడాతో ఓడిపోయిన ఆయన ఇప్పుడు గెలుపుపై ధీమాతో ముందుకెళ్తున్నారు. అసలు ఆయన కథ ఏంటి, అంచెలంచెలుగా ఎలా ఎదిగారు, వేల కోట్ల రూపాయల విద్యా వ్యవస్థకు ఎలా రూపకల్పన చేశారు, అదే సమయంలో ఆయన వ్యక్తిగత జీవితంలో జరిగిన దారుణం ఏమిటి, కొడుకు ఎలా మరణించాడు, కొడుకు మరణం తర్వాత ఆయన ఇంట్లో జరిగిన మరో విషాదం ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 1956 సంవత్సరం జూన్ నెల 15వ తారీఖున పొంగూరు నారాయణ జన్మించారు. nellore జిల్లాలోని హరనాథపురం ఆయన స్వగ్రామం. తండ్రి పేరు పొంగూరు సుబ్బరామయ్య. ఆయన బస్ కండక్టర్గా పనిచేసేవారు. తల్లి కూడా కూలి పనులకు వెళ్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ముగ్గురు అక్కాచెల్లెళ్ళు ఉన్నారు. అయితే వీరందరిలోనూ నారాయణ చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. తండ్రికి చదువు విలువ ఏంటో తెలుసు కాబట్టి ఎంత కష్టపడైనా సరే కొడుకును ఉన్నత చదువులు చదివించాలనే ప్రయత్నించారు. డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చారు. పిహెచ్డిలో కూడా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చారు. 1977వ సంవత్సరంలో స్టాటిస్టిక్స్లో గోల్డ్ మెడల్ సాధించారు. 1979లో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పీజీ చేశారు. పీజీ పూర్తయిన వెంటనే ఆయన nellore లోని విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. అప్పుడు ఆయన గంట పాటు పాఠం చెప్తే 4 రూపాయల జీతం ఇచ్చేవారు. అలా అని రోజు ఆయనకు క్లాసులు ఉండేవి కావు. అప్పుడప్పుడల్లా చెబుతూ పోతే మొత్తం మీద 3 నెలల తర్వాత ఆయనకు మొదటి జీతం వచ్చింది. 3 నెలలు కష్టపడితే అక్షరాల 120 రూపాయల వేతనం లభించింది. అయితే ఇంత చదువు చదివినా దానికి తగ్గట్టుగా ఆదాయం లేదని, సంపాదన లేదని, కుటుంబ కష్టాలు ఎలా తీరతాయని తీవ్రంగా ఆలోచించిన నారాయణ చివరకు ట్యూషన్లు చెప్పడం స్టార్ట్ చేశారు. 1979 సంవత్సరం నుంచి ఓవైపు విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తూనే మరోవైపు ట్యూషన్ మాస్టర్ అవతారం ఎత్తారు. కేవలం 5 మందితో ఆయన ఆనాడు ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేస్తే విద్యార్థుల సంఖ్య అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది. ఆ రోజుల్లో పేపర్లలో యాడ్స్ ఇవ్వటాలు వంటివి ఏమీ ఉండేవి కావు. మౌత్ పబ్లిసిటీ ద్వారానే విద్యార్థులు వచ్చేవారు. తెలంగాణ, ఏపీలోని ప్రతి జిల్లా నుంచి విద్యార్థులు nellore కు వచ్చేవారు. అక్కడ లెక్కలు భలే చెప్తున్నారా అన్న పేరే విద్యార్థుల సంఖ్యను పెంచుతూ వచ్చింది. మొదటి ఏడాదే 1000 మందికి పైగా విద్యార్థులు ట్యూషన్లో చేరారు. ఆ తర్వాత రెండో ఏడాది నాటికి 2000 మందికి చేరారు. అది చూసే ఆయన విఆర్ కాలేజీలో చేసిన పార్ట్ టైం జాబ్కు రిజైన్ చేశారు. అయితే ఆయన రాజీనామాను వాళ్ళు అంగీకరించలేదు. మీలాంటి లెక్చరర్ల అవసరం మాకు ఉందంటూ ట్యూషన్లను నమ్ముకుని రాజీనామా చేస్తే పరిస్థితులు తలకిందులు కూడా అవచ్చంటూ కాస్త హితవు చెప్పారు. చివరకు వాళ్లే కావాలంటే ఓ 5 ఏళ్ల పాటు లాంగ్ లీవ్ తీసుకోండి, మీరు విద్యారంగంలో సక్సెస్ అయితే ఓకే, లేదంటే మీ జాబ్ మీకు ఉంటుందంటూ ఆఫర్ ఇవ్వడంతో ఆయన సరేనన్నారు. 1979లో నెల్లూరులో నారాయణ కోచింగ్ సెంటర్గా మొదలైన ఈ సంస్థ రాష్ట్ర స్థాయి ఎంట్రన్స్ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు కోచింగ్ ఇచ్చేది. ప్రారంభించింది మొదలుగా గుర్తింపు పొందిన నారాయణ కోచింగ్ సెంటర్ నారాయణ ఆధ్వర్యంలో 1983 నాటికి పూర్తిస్థాయి విద్యా సంస్థగా అవతరించింది. 1990లో ఉన్నత పాఠశాలను ప్రారంభించారు. 1993లో నెల్లూరులో నారాయణ మహిళా కళాశాల పేరిట బాలికల రెసిడెన్షియల్ కాలేజీని స్థాపించారు. 1999లో జూనియర్ కాలేజీని స్థాపించారు. అదే సంవత్సరం nellore, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడల్లో ఐఐటి, జేఈ కోచింగ్ సెంటర్లను స్థాపించారు. 1990ల చివరిలో నారాయణ విద్యా సంస్థ ప్రొఫెషనల్ విద్యారంగంలోకి అడుగుపెట్టింది. 1998లో నెల్లూరులో, 2001లో గూడూరులో ఇంజనీరింగ్ కాలేజీలను స్థాపించారు. 1999లో వైద్య కళాశాలను, 2001లో దంత వైద్య కళాశాలను స్థాపించారు. 2002లో మెడికల్ కాలేజీలో పారామెడికల్ విభాగాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం జూనియర్ కాలేజీలు, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడ పట్టణాల్లో ప్రారంభించారు. ఉత్తర భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో PMT, IIT, JEE coaching సెంటర్ల ఏర్పాటుతో నారాయణ విద్యా సంస్థల నేతృత్వం మరింత బలోపేతమైంది. ఈ సంస్థ 2004, 2005లో కరస్పాండెన్స్ విభాగాన్ని, 2007లో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వెర్షన్ను ప్రారంభించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లో నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి. దాదాపుగా 5 లక్షల మంది ఆ విద్యా సంస్థల్లో చదువుతున్నారు. 50,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇది నారాయణ జర్నీ. ఈ జర్నీలో ఆయన సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు ఐఐటి సీట్లు అంటే ఏపీ, తెలంగాణ మొత్తం మీద కేవలం 100 మందికి మాత్రమే వచ్చేవి. కానీ 2010 సంవత్సరంలో ఏకంగా 30% సీట్లు ఏపీ విద్యార్థులే సాధించారంటూ ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రే కితాబిచ్చారు. ఈ క్రెడిట్ ఖచ్చితంగా నారాయణకే దక్కుతుంది. అప్పటి నుంచి నేటి వరకు ఐఐటి సీట్లు కానీ ఇతర పోటీ పరీక్షల్లో కానీ నారాయణ విద్యాసంస్థల విద్యార్థులు సత్తా చాటుతూనే ఉన్నారు. అయితే విద్యారంగంలో విశేష కృషి చేస్తూనే ఉన్న నారాయణ రాజకీయ రంగంలోకి అనుకోకుండానే అడుగులు వేశారు. ఆయనకు మొదటి నుంచి ఎన్టీఆర్ అన్నా, తెలుగుదేశం పార్టీ అన్నా, Chandrababu అన్నా విపరీతమైన అభిమానం. ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలను భువనేశ్వరి గారు చూసుకునేవారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ప్రత్యేకంగా ఓ విద్యా సంస్థను కూడా ఆమె నడుపుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పిల్లలకు, నిరుపేదలకు ఆ విద్యా సంస్థల్లో ఉచితంగా చదువు చెప్తూ ఉంటారు. ఆ విద్యా సంస్థల బాధ్యతను నారాయణ గారే చూసుకునేవారు. అదే సమయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యకలాపాలను కూడా నారాయణ పర్యవేక్షించారు. అలా టీడీపీతో ఆయన బంధం దాదాపుగా 25 ఏళ్ల క్రితం నుంచే మొదలైంది. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా సరే, అధికారంలో ఉన్నా సరే.
ఆ పార్టీని, Chandrababuను ఆయన వదిలిపెట్టలేదు. కాకపోతే బ్యాక్ బోన్గా ఉంటూ ప్రత్యక్షంగా తెరపైకి అయితే కనిపించలేదు. అయితే 2014 సంవత్సరంలో మొదటిసారి నారాయణ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఎన్నికల సమయంలోనే శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఆ మూడు జిల్లాల్లో మొత్తం 34 సీట్లు ఉంటే అందులో ఏకంగా 24 సీట్లను గెలుచుకునేలా చేశారు. అదే సమయంలో ఎన్నికలు పూర్తయిన వెంటనే Chandrababu పిలిచి మరీ మంత్రి పదవిని ఆఫర్ చేశారు. నారాయణ కూడా అందుకు నో చెప్పలేకపోయారు. అలా ఏపీ మంత్రిగా 5 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పనిచేశారు. 2019 ఎన్నికల్లో nellore city నుంచి పోటీ చేసిన నారాయణ ఆ ఎన్నికల్లో కేవలం 2988 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో అక్కడి నుంచి అనిల్ కుమార్ యాదవ్ గెలిచారు. మంత్రి పదవిని కూడా చేపట్టారు. అయితే ఈ ఎన్నికల్లో nellore city నుంచి అనిల్ కుమార్ యాదవ్ తప్పుకున్నారు. ఆయన్ను నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా జగన్ సెలెక్ట్ చేసుకున్నారు. Nellore సిటీలో అనిల్పై తీవ్ర వ్యతిరేకత ఉందన్న కారణంతో ఆయన్ను ఎంపీగా పంపించారని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ సీట్లో ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నిలబడ్డారు. టీడీపీ నుంచి మళ్లీ నారాయణే పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఈసారి నారాయణ గెలుపు ఖాయమని అంతా అనుకుంటున్న మాట, వైసీపీ నేతలు కూడా ఒప్పుకుంటున్న మాట. మరి అది నిజమవుతుందో లేదో అన్నది చూడాల్సి ఉంది. విద్యారంగం, రాజకీయ రంగాల గురించి పక్కన పెడితే కుటుంబ పరంగా నారాయణ గారి విషయంలో పెద్ద ఘోరమే జరిగింది. సరిగ్గా 7 ఏళ్ల క్రితం అంటే 2017 సంవత్సరం మే నెల 10వ తారీఖున నారాయణ ఒక్కగానొక్క కొడుకు నిషిత్ హైదరాబాద్లోని రోడ్డు ప్రమాదంలో మరణించారు. 23 ఏళ్ల వయసున్న నిషిత్ తన స్నేహితుడు రవిచంద్రతో కలిసి మెర్సిడెస్ బెంజ్ కారులో వస్తూ ఉండగా కారు అదుపు తప్పి మెట్రో పిల్లర్ను ఢీకొట్టారు. జూబ్లీ హిల్స్లో తెల్లవారుజామున 3 గంటలకు జరిగిన ఈ ఘటనలో వారిద్దరూ అక్కడికక్కడే మరణించారు. కొడుకు మరణంతో నారాయణ తీవ్రంగా కుంగిపోయారు. అయితే నారాయణ కంటే నారాయణ గారి తల్లి సుబ్బమ్మ అయితే మనవడి మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఒక్కగానొక్క మనవడు అంటూ రోజు కలవరిస్తూ పదే పదే ఏడుస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే ఆమె తిని తినక అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆ మనోవ్యతతోనే కొన్నాళ్ళకే ఆమె కూడా కన్నుమూశారు. వరుసగా ఇద్దరు కుటుంబ సభ్యులు మరణించడంతో నారాయణ మానసికంగా కుంగిపోయినా ఆ తర్వాత రాజకీయాల్లో పడి తన మనోవ్యతను కాస్త దూరం చేసుకోగలిగారు. 2019 ఎన్నికల్లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన పేరు మీద 73 కోట్ల 57 లక్షల రూపాయల చరాస్తులు ఉండగా భార్య పేరు మీద 143 కోట్ల 57 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇద్దరి పేర్ల మీద కలిపి 217 కోట్ల 14 లక్షల రూపాయల నగదు ఉన్నట్టుగా లెక్కల్లో చూపించారు. అదే సమయంలో పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగులు, ఇతరత్ర స్థిరాస్తులన్నీ కలిపి నారాయణ గారి పేరు మీద 198 కోట్ల రూపాయల ఆస్తి ఉండగా భార్య పేరు మీద 253 కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులు ఉన్నట్టు చూపించారు. ఇద్దరి పేర్ల మీద కలిపి అక్షరాల 451 కోట్ల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. మొత్తం స్థిరాస్తులు, చరాస్తులు రెండు రకాల ఆస్తులు కలిపితే భార్య భర్తలిద్దరికీ కలిపి ఏకంగా 668 కోట్ల రూపాయల ఆస్తి ఉన్నట్టుగా నారాయణ గారు తన ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. అదే సమయంలో ఇద్దరి పేర్ల మీద కలిపి 201 కోట్ల రూపాయల వరకు అప్పులు ఉన్నట్టుగా చూపించారు. మరి ఈ ఎన్నికల నాటికి ఈ 5 ఏళ్లలో ఆయన ఆస్తి పెరిగిందో తగ్గిందో అన్నది తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే. ఇదండి నారాయణ గారి వ్యక్తిగత రాజకీయ జీవితానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.